రాబోయే 2019 ఎన్నికలను రాష్ట్ర రాజకీయాలను నంద్యాల ఎన్నికలు శాసిస్తున్నాయి. అయితే ఈ ఉప ఎన్నికల్లో వైసీపీకి 25,000 నుంచి 40,000 వరకు మెజార్టీ వస్తుందని వైసీపీ అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో గెలవడం వైసీపీకి అనుకున్నంత తేలిక కాదు. చంద్రబాబు ఈ ఎన్నికకున్న ప్రాధాన్యతను గుర్తించి కుటుంబానికి ₹1,00,000 ఇవ్వడానికి సైతం వెనకడబోడనేది అక్కడి మాట. పైగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని tdp నేతలు రిగ్గింగ్, వైసీపీ నేతలపై కేసులతో పాటు అనేక అక్రమాలకు సైతం పాల్పడే అవకాశం ఉంది. వైసీపీ గెలిస్తే ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో tdp పూర్తిగా బదనాం అవడంతో పాటు ఫిరాయించిన ఎమ్మెల్యేలందరిపైన ఈ ప్రభావం పడుతుంది. ఈ విషయం చంద్రబాబుకు బాగా తెలుసు. దీంతో tdp సమాధాన భేద దండోపాయాలను సైతం ప్రదర్శించే అవకాశం ఖచ్చితంగా ఉంది. 2014లో లాగా వైసీపీ ప్రజాబలాన్ని చూసుకొని tdp పాలిటిక్స్ను అంచనా వేయలేకపోతే కొద్ది తేడాతోనే ఓటమి పాలయ్యే అవకాశం ఉంది. శిల్పా వంటి బలమైన నాయకుడు ఉన్న వైసీపీ ఈ ఎన్నికల్లో సర్వశక్తులు ఒడ్డాల్సిందే. ప్రత్యర్థి పార్టీ డబ్బు, అధికారం, కేసులు, దౌర్జన్యం, రిగ్గింగులనే అస్త్రాలుగా మలుచుకొని బరిలోకి దిగుతుందని సమాచారం తెలుస్తుంది. శిల్పా వంటి సీనియర్ అభ్యర్థి వైసీపీకి నైతికంగా బలాన్నిస్తున్న ఈ ఎన్నికను వైసీపీ మెజారిటీతో గెలుచుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి పూర్తి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. గతంలో కడప బై ఎలక్షన్లోనూ jagan ఓడించేందుకు మరో 10 మంది జగన్మోహన్ రెడ్డి వంటి పేర్లతో ఉన్న వ్యక్తులతో నామినేషన్లు వేయించడం, రిగ్గింగులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, కేసులతో అప్పట్లో కాంగ్రెస్ tdp కుమ్మక్కైన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుత పరిణామాలతో వైసీపీ మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది.